నమస్తే, welcome to A N N news. కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో, బయట రోడ్ల మీద కూడా నిరసన కార్యక్రమాలు నడుస్తున్నాయి. సోషల్ మీడియాలో ప్రచారం కూడా నడుస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ maredumilli దగ్గర hidma అనే maoist నాయకుడిని పోలీసులు చంపేసిన తర్వాత ఈ ప్రచారం చాలా తీవ్రంగా నడుస్తుంది. దీని గురించి చాలామంది maoist అభిమానులే కావచ్చు, విప్లవ అభిమానులే కావచ్చు, కమ్యూనిస్టులే కావచ్చు, వీళ్ళు కాకుండా సాధారణ ప్రజానీకం కూడా చాలామంది hidma మరణాన్ని వ్యతిరేకిస్తున్నారు, తట్టుకోలేకపోతున్నారు. ఇదంతా ఒకవైపు పక్కన పెడితే, ఇంకొక వైపు hidma చనిపోయిన తర్వాత మావోయిస్టులు అనేక మందిని చంపిన తర్వాత ఇప్పటికే ఆ పార్టీ ప్రధాన కార్యదర్శితో సహా నంబళ్ళ కేశవరావుతో సహా అనేక మందిని పోలీసులు చంపేశారు. సైన్యంతో బస్తర్ మీద ఒక దేశం మీద చేసినంత దాడి చేశారు. లక్షలాది సైనికులతోని దాడులు చేస్తున్నారు, బాంబింగ్ చేశారు, డ్రోన్ల ద్వారా అటాకులు చేస్తున్నారు, రకరకాల అటాకులు చేస్తూ మావోయిస్టులు అనేక మందిని చంపేశారు. అక్కడ మావోయిస్టులు ఉండలేని పరిస్థితి కల్పించారు. అనేక ఇప్పటికే అడవులు రక్తాలు గారుతున్నాయి, పచ్చని అడవులు ఎర్రగా మారిపోతున్నాయి. ఇదే సందర్భంలో ఇంకొక వైపున ఇంకొక పని జరుగుతుంది. దీనికి ప్యారలర్గా మనం మొన్న ఈ మధ్యకాలంలో maoist పార్టీ నుంచి బయటికి వచ్చి ఆయుధాలతో సహా లొంగిపోయిన మల్లోజుల వేణుగోపాల్ గడ్చిరోలిలో లొంగిపోయాడు మహారాష్ట్రలో. ఆ తర్వాత ఛత్తీస్గఢ్లో వాసుదేవరావు ఎలియాస్ ఆశన్న లొంగిపోయారు. ఈ నేపథ్యంలో గడ్చిరోలిలో వేణుగోపాల్ అతనితో పాటు డెబ్బై మంది లొంగిపోయిన సందర్భంలో లాయిడ్స్ కంపెనీ ప్రతినిధి ఒక మాట మాట్లాడాడు మీడియాతో. ఇప్పుడు మేము మా కంపెనీ పనులు చాలా తీవ్ర వేగవంతం చేస్తాం, వేగంగా మా పనులు కొనసాగిస్తాం, వీళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వడమే కాదు కంపెనీలో వేణుగోపాల్ను మా బ్రాండ్ అంబాసిడర్గా మేము ఉంచుకోదలుచుకున్నాం, ప్రకటించదలుచుకున్నామని కూడా మాట మాట్లాడాడు. అంటే వేణుగోపాల్ లొంగిపోవడం అనేది లాయిడ్స్ కంపెనీకి ఎంత లాభమో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. లాయిడ్స్ కంపెనీ అక్కడ పనులు మొదలుపెట్టింది. కొన్ని ఏళ్లుగా లాయిడ్స్ కంపెనీతో ప్రభుత్వము ఒప్పందం చేసుకొని దానికి స్థలం ఇచ్చినా సరే అక్కడ లాయిడ్స్ కంపెనీ పనులు జరగకుండా maoist పార్టీ ఆదివాసులు కలిసి అడ్డుకుంటున్నారు. లాయిడ్స్ కంపెనీ అక్కడ ఏర్పాటు చేయడం వల్ల కొన్ని వేల ఎకరాల అడవి నాశనం అవుతుంది, ఆదివాసులు నిరాశ్రయులు అవుతారు, ఆదివాసుల గ్రామాలు నాశనం అవుతాయి, అక్కడ జీవితమే అల్లకల్లోలంగా మారిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఒకవైపు పర్యావరణానికి దెబ్బ, ఒకవైపు ఆదివాసుల జీవనానికే ముప్పు, జీవితానికే ముప్పు. ఈ నేపథ్యంలో అక్కడ ఆదివాసులు దాన్ని వ్యతిరేకించారు. కంపెనీ వాళ్ళకు నాయకత్వం వహిస్తున్న మావోయిస్టులు కూడా కంపెనీని వ్యతిరేకించి తీవ్రంగా పోరాడి వాటిని అడ్డుకున్నారు. ఇప్పటిదాకా కొన్నేళ్లుగా అడ్డుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఆ ఏరియాలో పనిచేస్తున్న చాలామంది మావోయిస్టులు వేణుగోపాల్తో పాటు లొంగిపోయారు. ఇప్పుడు అక్కడ ఉద్యమం లేదు అని వాళ్ళు చెప్తున్నారు. ఎవరు? ప్రభుత్వం చెప్తుంది. దానికి తగ్గట్టే లాయిడ్స్ కంపెనీ తమ కార్యక్రమాలు మొదలు పెడుతుంది. కొన్ని వేల ఎకరాల్లో అడవులు నరికేయడం ప్రారంభమైంది. అక్కడే కాదు, ఛత్తీస్గఢ్లో కూడా వేల ఎకరాల్లో అడవులు నరికేస్తున్నట్టు మనకు ఈ నాలుగైదు రోజులుగా సోషల్ మీడియాలో విపరీతమైన వీడియోలు వస్తున్నాయి. స్థానిక ఆదివాసులు వీడియోలు చేసి, చదువుకున్న వాళ్ళు వీడియోలు చేసి ప్రపంచానికి చూపిస్తున్నారు. ఇప్పటివరకు మావోయిస్టులు ఉన్నారు, మావోయిస్టులకు నాయకత్వం ఇస్తూ, మావోయిస్టులు ఆదివాసులకు నాయకత్వం ఇస్తున్న maoist పార్టీ ఆదివాసులు చాలా తీవ్రంగా ఎదుర్కొంటున్నారు. ఏ కంపెనీని కూడా అడవిలోకి రాకుండా అడ్డుకుంటున్నారు. కొన్ని లక్షల ఎకరాలను నాశనం చేసి ఆదివాసి గ్రామాలను లేకుండా చేసి ఆదివాసులను నిరాశ్రయులను చేసే ఆ దుర్మార్గమైన ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను చాలా ఏళ్లుగా అక్కడ ఆదివాసులు మావోయిస్టుల నాయకత్వంలో అడ్డుకుంటున్నారు. అక్కడ అదానీ కంపెనీ ఉంది. అక్కడ ఎట్లయితే గడ్చిరోలిలో మహారాష్ట్రలో లాయిడ్స్ కంపెనీ ఉందో, ఇక్కడ అదానీ కంపెనీ, వేదాంత కంపెనీ ఇలాంటి చాలా కంపెనీలకు ఆల్రెడీ ప్రభుత్వాలు ఎంఓయూలు చేశాయి, వాళ్ళకు స్థలాలు ఇచ్చేశాయి. స్థలాలు ఇచ్చినా వాళ్ళు అక్కడికి రాలేని పరిస్థితి. ఇంతకాలం వాళ్ళని ఆదివాసులు రానివ్వలేదు. మావోయిస్టులు అండగా ఉన్నారు. ఇద్దరు కలిసి వాళ్ళు వాళ్ళను ఆదివాసులను ఆదివాసులు వాళ్ళను రానియలేదు కంపెనీలను. ఆ కంపెనీల డిమాండ్ మేరకు, ఆ కార్పొరేట్ కంపెనీల డిమాండ్ మేరకు అక్కడి నుంచి మావోయిస్టులను లేకుండా చేయాలి, ఆదివాసులకు నాయకత్వం లేకుండా చేయాలి, ఆదివాసులందరినీ జైళ్ళల్లో పెట్టాలి, ఆదివాస గ్రామాలను సర్వనాశనం చేసి ఆ భూములు అదాని, వేదాంత, లాయిడ్స్ ఇట్లాంటి చాలా కంపెనీలకు ఇవ్వడం అనే లక్ష్యంగా Operationkagar మొదలుపెట్టింది బీజేపీ ప్రభుత్వం. ఇప్పుడు సాగుతుంది Operationkagar. ఏదైతే అమిత్ షా రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలాఖరు కల్లా ఒక్క maoist లేకుండా కూడా చేస్తా దేశంలో అని మాట్లాడుతున్నాడు. ఆ maoist లేకుండా చేయడం అనేది ఎందుకు అనేది ఇప్పుడు మనకు ఛత్తీస్గఢ్లో, గడ్చిరోలి, మహారాష్ట్రలో గడ్చిరోలిలో మనకు అర్థమవుతుంది ఎందుకు maoist లేకుండా చేస్తా అంటున్నాడు ఆయన. maoist లేకుండా చేయడం వల్ల క్యాపిటలిస్టులందరికీ, అదానీతో సహా కార్పొరేట్ కంపెనీలకు, క్యాపిటలిస్టులందరికీ అడవిని కట్టబెట్టాలి. అడవి మొత్తం సర్వనాశనం చేసి ఆ పచ్చని అడవిని లేకుండా చేసి వీళ్ళ కంపెనీలను అక్కడ నెలకొల్పాలి. బొగ్గు తవ్వుకోవాలి, అబ్రకం తవ్వుకోవాలి, అక్కడున్న ఖనిజాలన్నీ తవ్వుకొని పోయి వాళ్ళు విదేశాలకు అమ్ముకోవాలి, వాళ్ళు లక్షల కోట్లు సంపాదించుకోవాలి. ఇక్కడ ఆదివాసుల జీవితాలు సర్వనాశనం అయిపోవాలి, గ్రామాలు మొత్తం సర్వనాశనం అయిపోతాయి. ఇప్పుడు అదాని బొగ్గు తవ్వుతున్న చోట బొగ్గు గనులకు ఏదైతే స్థలం ఇచ్చారో అక్కడ అప్పుడే తవ్వకాలు మొదలైనవి. చెట్లు నరికేయడం, కొన్ని లక్షల చెట్లు నరికేస్తున్నారు అనేది ఆదివాసులు వీడియోలు తీసి పంపిస్తున్నారు, సోషల్ మీడియాలో పెడుతున్నారు. పోలీసుల మద్దతుతో చెట్లు నరికేయడం మనం ఆ వీడియోలో చూస్తున్నాం. కొన్ని వేల చెట్లు, అడవులు మొత్తం నాశనం చేస్తున్నారు. దండకారణ్యం భూమి కింద ఉన్న ఖనిజ సంపద అన్నిటినీ, ఖనిజ సంపద మొత్తాన్ని దోచుకొని ఈ కార్పొరేట్లు విదేశాలకు అమ్మడం కోసం, లక్షల కోట్లు సంపాదించడం కోసం ఇప్పుడు ఛత్తీస్గఢ్లో లేకపోతే దక్షిణ భారత దండకారణ్యంలో హింసాకాండ కొనసాగిస్తున్నారు. వేల మందిని చంపేస్తున్నారట. ఆదివాసులను చంపుతున్నారు, మావోయిస్టులను చంపుతున్నారు. ఇప్పుడు హిడ్మాను మొన్న మొన్న హిడ్మాను చంపేశారు. ఆదివాసీ బిడ్డ, అక్కడే పుట్టి పెరిగినవాడు, కష్టాలు కన్నీళ్లు చూసినవాడు, కష్టాలు కన్నీళ్లు ప్రత్యక్షంగా అనుభవించినవాడు, అక్కడ దోపిడీకి వ్యతిరేకంగా నిలబడ్డవాడు. ఈ కంపెనీలను ఇక్కడికి రాకుండా చేయడం కోసం maoist పార్టీ నాయకత్వంలో ఆ hidma అనేక పోరాటాలు చేశాడు. హిడ్మాతో పాటు ఆదివాసులందరూ కలిసి. అందుకే ఇంతకాలం వాళ్ళు రాలేకపోయారు, కార్పొరేట్లు అక్కడికి అడుగు పెట్టలేకపోయాయి. ఇప్పుడు మొదలైంది కార్పొరేట్ల దాడి. ఇప్పటికే వీడియోలు మీరు సోషల్ మీడియాలో వస్తున్నాయి, పెద్ద ఎత్తున వస్తున్నాయి, చూడండి. ఆదివాసులే ఆ వీడియోలు పెడుతున్నారు, చూడండి ఒకసారి. ఆదివా ఆదివాసులు పెడుతున్న వీడియోలో మనకు స్పష్టంగా కనబడుతుంది, పోలీసులు ఉన్నారు అక్కడ, పోలీసులు ఉంటున్నారు. పోలీసుల పహారా మధ్య అక్కడ లక్షలాది చెట్లను నరికేస్తున్నారు. భూమి చదును చేసి అక్కడ బొగ్గు కోసం తవ్వుతారు, ఇక అబ్రకం కోసం తవ్వుతారు, ఖనిజాల కోసం తవ్వుతారు. అక్కడ ఈ అదాని, వేదాంత, లాయిడ్స్ లాంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ వచ్చి మొత్తం దండకారణ్యాన్ని ఆక్రమించుకోబోతున్నాయి. కోట్ వేల కోట్ల రూపాయలు వాళ్ళు సంపాదిస్తారు. ఆదివాసులు ఇక్కడ నిరాశ్రయులైపోతారు, ఇల్లు లేకుండా పోతుంది. వాళ్ళు కొంతమంది పట్టణాలకు వచ్చి వాచ్మెన్లుగాను కప్పులు కడిగే వాళ్ళలో గాను బతుకులు ఈడవలసిన పరిస్థితి వస్తుంది.
వాళ్ళ భూమిలో భూమిని వాళ్ళ భూమిని ఆక్రమించిన పెట్టుబడిదారులు లక్షల కోట్లు సంపాదిస్తారు. అది వద్దనే కదా hidma పోరాటం చేసింది. అది జరగకూడదనే కదా maoist పార్టీ అక్కడ పోరాటం చేస్తున్నది. maoist పార్టీని దెబ్బతీసి తీవ్ర నష్టపరిచి ఇప్పుడు అడవిని ఆక్రమించుకున్నారు. దీనికి మనం జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ విధంగా అడవులు మొత్తం నాశనం చేసి భారతదేశానికి భారతదేశానికి సొంతమైన ఈ ఖనిజ సంపద, మన దేశ ప్రజల సొంతమైన ఖనిజ సంపదను కార్పొరేట్ కంపెనీలు దోచుకుపోతున్నాయి, విదేశాలకు అమ్ముకుంటున్నాయి. దాన్ని అడ్డుకోవాల్సిన అవసరం ఉందా లేదా మనం ఆలోచించాల్సిన అవసరం. దీనికోసం కదా దేశవ్యాప్తంగా hidma చనిపోయిన దానికే కాదు, ఇలాంటి పర్యావరణ నష్టం, దండకారణ్యం మొత్తం అడవులు భారతదేశాన్ని కాపాడుతున్నాయి పర్యావరణాన్ని ఒక రకంగా. అంత పెద్ద అంత అతి పెద్ద అనేక కిలోమీటర్లు వ్యాపించి ఉన్న అడవులు భారతదేశం మొత్తాన్ని కాపాడుతున్నాయి. ఇప్పుడు ఆ అడవుల్ని సర్వనాశనం చేస్తున్నారు, మొత్తం భారతదేశ పర్యావరణాన్ని నాశనం చేస్తున్నారు. బొంబేలో ఒక చిన్న బొంబే సిటీలో ఒక చిన్న ప్లేస్లో అడవులను నరికేస్తుంటే అక్కడ ప్రజలందరూ తిరగబడ్డారు. స్థానికులే కాదు, మొత్తం చాలా చోట్ల నుంచి ప్రజలు వచ్చి అక్కడ తిరగబడ్డారు, వ్యతిరేకించారు. అలాంటిది ఇప్పుడు భారతదేశాన్ని మొత్తానికి గుండెకాయ లాంటి దండకారణ్యాన్ని సర్వనాశనం చేయబోతున్నారు. కొన్ని వేల వందల వేల ఏళ్లుగా ఉన్న ఆ అటవీ సంపదను సర్వనాశనం చేయదలుచుకున్నారు. భూమి కింద ఉన్న ఖనిజాన్ని కార్పొరేట్లకు అప్పజెప్పడానికి కుట్ర చేసి మావోయిస్టులను చంపేశారు. మావోయిస్టులను చంపుతూ ఉన్నారు, ఆదివాసులను చంపేశారు, ఇంకా చంపుతూ ఉన్నారు, వాళ్ళ నిర్వాసితులను చేస్తున్నారు. దీన్ని దేశ ప్రజలందరూ, కొంతమందికి అర్థం కాకపోవచ్చు, మావోయిస్టులను చంపుతుంటే మంచి పని చేస్తున్నారని మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. అందులో ఆర్ఎస్ఎస్ సంఘ పరివార వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎట్లా అట్లే మాట్లాడతారు, వేరే రకంగా మాట్లాడరు వాళ్ళు. వాళ్ళకి హిందూ రాజ్యం స్థాపించుకోవాలి కాబట్టి maoist లాంటి వాళ్ళు ఉండొద్దు, కమ్యూనిస్టులు ఉండొద్దు, దళిత నాయకులు ఉండొద్దు, దళిత పార్టీలు ఉండొద్దు, అంబేద్కర్ వాదులు ఉండొద్దు, ఆదివాసులు ఉండొద్దు, ఎవ్వరు ఉండొద్దు దేశంలో. వాళ్ళు ఆ బ్రాహ్మణ సామ్రాజ్యాన్ని స్థాపించదలుచుకున్నారు కాబట్టి వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, సహజం అది, వాళ్ళు వ్యతిరేకించడం. కానీ తెలిసి తెలియక వ్యతిరేకిస్తున్న మామూలు ప్రజలు కూడా వీళ్ళు చట్ట వ్యతిరేకంగా ఆయుధాలు పట్టుకున్నారు కాబట్టి వాళ్ళని చంపడం కరెక్టే అని మాట్లాడుతున్న వాళ్ళు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మావోయిస్టులు కానీ, ఆదివాసులు కానీ, hidma లాంటి ఆదివాసులు కానీ ఆయుధాలు పట్టుకొని పోరాడాల్సిన అవసరం ఏమొచ్చింది? అక్కడికి నెట్టబడ్డ నెట్టేసింది ఎవరు?
ఆయుధాలు లేకుండా పోరాడి ప్రాణాలు పోకుండా పోరాడడం అనేది ఎవరికైనా నచ్చే విషయమే కదా. ప్రాణాలు పోగొట్టుకోవడం, ప్రాణాలు ఇవ్వడం ఎవరికి మాత్రం ఇష్టం ఉంటుంది? ఎవరి ప్రాణాలు వాళ్లకు తీపి కాదా? అయినా వాళ్ళు తెగించి పోరాడుతున్నారంటే ఆ పరిస్థితి కల్పించింది ఎవరు? మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనం పట్టణాల్లో కానీ పల్లెటూరులో మిగతా గ్రామాల్లో కానీ ఒక చిన్న పోరాటం చేస్తే, తుపాకులు దాకా కాదు, చిన్న ధర్నా చేస్తే, చిన్న ఊరేగింపు చేస్తే, చిన్న నిరసన ప్రదర్శన చేస్తే దాడులు చేసి కొట్టి హింసించి కేసులు పెట్టి జైలుకు పంపుతున్న దేశం మనది. కనీస ప్రజాస్వామ్యం కూడా లేని దేశం మనది. రాజ్యాంగం మొత్తం తుంగలో తొక్కేసిన దేశం మనది. రాజ్యాంగాన్ని పట్టించుకోకుండా పరిపాలన చేస్తున్న దేశం మనది. మొన్నటికి మొన్న hidma చనిపోయిన తర్వాత ఢిల్లీలో ఇండియా గేట్ దగ్గర ఢిల్లీలో తీవ్రమైపోయిన వాయు కాలుష్యానికి వ్యతిరేకంగా పర్యావరణాన్ని కాపాడాలని hidma హత్యను నిరసిస్తూ అక్కడ విద్యార్థులు ధర్నా చేస్తే వాళ్ళ మీద తీవ్ర హింసను ప్రయోగించారు పోలీసులు. మోకాళ్ల కింద తల మీద మోకాలు పెట్టి ఒత్తడం దేశమంతా చూసింది. ఆ ఫోటోలను చూసి దుఃఖంతో కుంగిపోయింది దేశం, బాధపడ్డది. ఇరవై మూడు మంది విద్యార్థుల మీద అక్రమంగా కేసులు, అనేక కేసులు వేసి జైలుకు పంపించారు. ఆ విద్యార్థులు నిరసన తెలిపితేనే నిరాయుధంగా, ఆయుధాలు పట్టుకోలే వాళ్ళు, నిరాయుధంగా నిరసన తెలిపారు. నిరాయుధంగా నిరసన తెలిపితేనే, శాంతియుతంగా నిరసన తెలిపితే అరెస్టు చేసి అక్రమ కేసులు బనాయించి జైలుకు పంపుతున్న పరిస్థితి ఉంటే hidma లాంటి వాళ్ళు ఆయుధాలు పట్టుకోకుండా ఏం చేయాలి? చదువుకున్న వాళ్ళు నిరసన తెలిపితేనే ఇంత దుర్మార్గమైన దాడి చేస్తున్న పాలకులు, అది ఆదివాసులు చాలామంది చదువు ఇప్పుడిప్పుడు చదువుకుంటున్నారేమో, చాలామంది చదువులు కూడా లేని వాళ్ళు, అలాంటి వాళ్ళు తమకు జరుగుతున్న అన్యాయం మీద ఒక ఊరేగింపు తీస్తే ఊరుకునే పరిస్థితి? వాళ్ళు ఎన్ని ఊరేగింపులు తీశారు, ఎన్ని నిరసన ప్రదర్శనలు చేశారు, ఎన్ని ధర్నాలు చేశారు, వేల కొద్ది చేశారు. కనీసం పట్టించుకున్న నాదుడు లేడు. వాళ్ళు ధర్నాలు చేస్తారు, నిరసన ప్రదర్శనలు చేస్తారు, ఊరేగింపులు చేస్తారు, అయినా గ్రామాల గ్రామాల సర్వనాశనం చేస్తుంటారు పోలీసులు. బార్డర్లో ఉండాల్సిన సైన్యం దండకారణ్యానికి వస్తుంది, దాడులు చేస్తారు, చంపేస్తారు. తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళు ఆయుధాలు పట్టుకునే పరిస్థితికి నెట్టబడింది, నెట్టేసింది ఈ పాలకులే. ప్రజాస్వామ్యబద్ధంగా పాలకులు నడుచుకుంటే అసలు ఆయుధాలు పట్టాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది ఎవరికైనా, మావోయిస్టులకు కానీ ఆదివాసులకు కానీ?
కొమరం భీం ఆయుధాలు ఎందుకు పట్టుకున్నాడు? బిర్సా ముండా ఆయుధాలు ఎందుకు పట్టుకున్నాడు? ఎవరైనా ఎందుకు ఆయుధాలు పట్టుకుంటారు? శాంతియుతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా చేసే పోరాటాలని హింసాయుతంగా అణిచివేసిన పరిస్థితుల్లో వాళ్ళు ఆయుధాలు పట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు ఆయుధాలు పట్టుకున్నారనే పేరుతో వాళ్ళని చంపేస్తున్నారు. వాళ్ళు చచ్చిపోతున్నది నీ కోసం, నా కోసం, ఈ దేశం కోసం. hidma చనిపోయింది ఈ దేశం కోసం, ఆయన సంపాదించుకోవడానికి కాదు. చూసుంటారు చాలామంది వీడియోల్లో ఆయన తల్లి ఎంత దయనీయమైన పరిస్థితుల్లో ఉందో. ఆయన ఇల్లు ఒక చిన్న పాక, ఒక్క రూమ్ ఉంటుందేమో లోపల, ఒక చిన్న పాక. దారిద్ర్యంతో బతుకుతున్నది తల్లి. ఆయన సంపాదించుకోవడానికి చేయలేదు ఇది. ఆదివాసుల కోసం చేశాడు. ఆదివాసుల కోసం మాత్రమే కాదు, ఈ దేశ ప్రజలందరి కోసం చేశాడు. నీ కోసం, నా కోసం చేశాడు. దండకారణ్యం బతికుంటేనే ఈ దేశం బతుకుతుంది అనే విషయం మనం మర్చిపోవద్దు. ఆ దండకారణ్య దండకారణ్యాన్ని చంపడానికి వాళ్ళ సైన్యం అక్కడ ఉన్నది. దండకారణ్యం ఖనిజాలను దోచేసి, మొత్తం భూములు తవ్వేసి సర్వనాశనం చేసేసి, అడవులు లేకుండా చేసి, పర్యావరణాన్ని నాశనం చేసి మనందరి చావుకు కూడా కారణం కాబోతున్న ఈ పాలకులు. దానికి వ్యతిరేకంగా పోరాడినవాడు hidma, maoist లు. దీని గురించి మనం ఆలోచించాలి. hidma ఎందుకు చనిపోయాడు? hidma నీ కోసం, నా కోసం, మనందరి కోసం చనిపోయాడు అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. హిడ్మాకు వ్యతిరేకంగా చాలా ప్రచారాలు చేస్తుండవచ్చు. ఇవాళ హిడ్మాకు వచ్చిన ఇమేజ్ని దెబ్బతీయడానికి రకరకాల ప్రచారాలు చేస్తున్నారు పాలకులు. పాలకులే కదా, సంఘ పరివార శక్తులు చాలామంది ఇదే పని చేస్తున్నారు. ఐదు రూపాయలకో పది రూపాయలకో ట్వీట్లు చేసేవాళ్ళు, కామెంట్లు చేసేవాళ్ళు, పోస్టులు పెట్టేవాళ్ళు పెరిగిపోయారు దేశంలో. వాళ్ళందరికీ నెల నెలా జీతాలు వస్తున్నాయి. వాళ్ళు డబ్బుల కోసం, జీతాల కోసం ఇలాంటి కామెంట్లు చేస్తుంటారు. వాళ్ళ మొహాలు కనిపించవు సోషల్ మీడియాలో. ఏవేవో బొమ్మలు పెట్టి వాళ్ళు ఎవరో కూడా తెలియకుండా ప్రచారం చేస్తుంటారు. వాళ్ళు బూతులు తిడుతుంటారు. స్త్రీలనైతే బూతులు తిడుతుంటారు. ఎవరైనా మహిళ ప్రజాస్వామిక బద్ధంగా ఏమైనా మాట్లాడితే, ప్రజాస్వామ్యం కోసం ఏమైనా మాట్లాడితే, స్త్రీల సమస్యల మీద ఏమైనా మాట్లాడితే బూతులు తిడుతూ దాడులు చేస్తున్న పరిస్థితి ఉంది ఈరోజు. సోషల్ మీడియా మొత్తం స్త్రీల మీద బూతుల దాడి జరుగుతున్నది. hidma లాంటి చనిపోయినప్పుడు మాట్లాడితే ఇది అన్యాయం అని మాట్లాడిన వాళ్ళ మీద బూతుల దాడి జరుగుతున్నది.
ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. hidma ఎందుకు చనిపోయాడో ప్రజలు తెలుసుకోవాలి. మావోయిస్టులు ఎందుకు చనిపోతున్నారో ప్రజలు తెలుసుకోవాలి. ప్రాజ మావోయిస్టులు అసలు ఈ పోరాటం ఎందుకు చేస్తున్నారో ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆదివాసులు తమ కోసమే కాదు, మన అందరి కోసం, దండకారణ్యాన్ని కాపాడడం కోసం ప్రాణాలను తెగించి వాళ్ళు పోరాడుతున్నారు. వాళ్లకు మద్దతు తెలపాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ maoist పార్టీ వాళ్ళు చెప్తున్నట్టు పూర్తిగా అయిపోయి ఉండొచ్చు, అంతరించిపోయిందని వాళ్ళు చెప్తున్నది నిజం కావచ్చు, కాకపోవచ్చు. కానీ maoist పార్టీ కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, విప్లవం కోసం, ఈ దేశంలో సమసమాజం స్థాపించడం కోసం, అందరము సమాన హక్కులతో బతికే వ్యవస్థ స్థాపించడం కోసం పోరాడుతున్న వాళ్ళు ఇవాళ ఓడిపోవచ్చు. కానీ ఎప్పటికీ వాళ్ళను ఓడించడం ఈ పాలకుల తరం కాదు. వాళ్ళు మళ్ళీ వస్తారు, గెలిచి తీరుతారు. Thank you, thank you very much.